ప్రముఖ మెసేజింగ్ యాప్ వాట్సాప్ యూజర్లలో కొందరికి అప్పుడప్పుడు ఫేక్ కాల్స్, స్పామ్ మెసేజెస్ వస్తుంటాయి. తెలిసి తెలియక కాల్ లిఫ్ట్ చేసినా, మెసేజ్లోని లింకులపై క్లిక్ చేసినా మోసపోయినట్లే. క్షణాల్లో ఫోన్ హ్యాక్ కావడం లేదా బ్యాంక్ బ్యాలెన్స్ మాయమవడం జరిగిపోతుంది. అంతేనా? మీ వాట్సాప్లోని చాట్లతో పాటు యాప్ వాయిస్, వీడియో కాల్లకు కూడా యాక్సెస్ సైబర్ నేరగాళ్ల చేతుల్లో ఉంటుంది. ఈ నేపథ్యంలోనే గత కొన్ని వారాలుగా గ్రామీణ ప్రాంతాల విద్యార్థుల తల్లిదండ్రులే టార్గెట్గా సైబర్ నేరగాళ్లు రెచ్చిపోతున్నారు. ఫేక్ కాల్స్ నుంచి ఏ విధంగా తప్పించుకోవాలో తెలియని గ్రామీణులు చాలామంది సైబర్ నేరగాళ్ల వలకు చిక్కుకుని విలవిలలాడుతున్నారు. పోలీసు అధికారుల ఫోటో డీపీలతో వాట్సాప్ కాల్స్ వస్తుండడంతో భయభ్రాంతులకు గురవుతున్నారు. నిర్మల్ జిల్లా భైంసా డివిజన్ పరిధిలో పదుల సంఖ్యలో వాట్సాప్ కాల్స్ బారిన పడి మోసపోయారు. గ్రామీణ ప్రజలకు గత పది రోజులుగా వరుసగా వాట్సాప్ కాల్స్ బెంబేలెత్తిస్తున్నాయి. మీ పిల్లలు డ్రగ్స్ కేసులో అరెస్టై తమ వద్ద ఉన్నారంటూ తల్లిదండ్రులకు వాట్సాప్ కాల్స్ చేస్తున్నారు. ఫోన్పే ద్వారా డబ్బులు పంపిస్తే వదిలేస్తామంటూ బ్లాక్మెయిల్కు దిగుతున్నారు. సైబర్ కేటుగాళ్లు తల్లిదండ్రుల పేర్లు, వారి పిల్లల పేర్లు కరెక్ట్గా చెబుతుండడంతో ఆందోళన చెందుతున్నారు. అది కూడా పోలీసు అధికారుల ఫోటోతో కూడిన డీపీ ఉండడంతో ప్రజలు మరింత భయభ్రాంతులకు గురి అవుతున్నారు. ఫోన్ కాల్స్ వచ్చిన తర్వాత తల్లిదండ్రులు విద్యార్థుల క్షేమం గురించి ఆరా తీస్తున్నారు. తీరా అది ఫేక్ కాల్స్ అని తెలిసాక ఊపిరి పీల్చుకుంటున్నారు. ఈ నేపథ్యంలో అపరిచితుల వ్యక్తుల కాల్స్ పట్ల జాగ్రత్తగా ఉండాలని పోలీసులు సూచిస్తున్నారు. ఇప్పటివరకు ఎలాంటి డబ్బులు పోయినట్లు ఫిర్యాదులు రాలేదని పోలీసులు తెలిపారు.
మీ బాబుకు నేను అరెస్ట్ చేస్తున్నా, మేము డిఎస్పీ డిఎస్పీ సార్ని మాట్లాడుతున్నా. నేను అడిగాను, మీ పేరేమిటి, మీది ఎక్కడ, మీది ఎక్కడ పోలీస్ స్టేషన్ అని అడ్రస్ అడిగినా ఆయన ఏది కూడా కరెక్ట్ చెప్పలేదు. అయితే మళ్ళీ లాస్ట్కి ఏం చెప్పినట్టు నిర్మల్ డిఎస్పీ అని చెప్పిన. నేను నిర్మల్ డిఎస్పీ అంటే ఎవరో తెలుసా, నిర్మల్ డిఎస్పీ ఆఫీస్లో మా అన్నయ్య ఉంటాడు అని చెప్పాను. చెప్పిన తర్వాత ఆయన మరి ఢిల్లీకి తీసుకుపోతున్నా మీ బాబుకు, మీ బాబు ఎక్కడున్నాడు, మీ బాబు ఎక్కడున్నాడు అంటే మా బాబు ఇక్కడ ఉన్నాడు, వ్యవసాయం పనికి వెళ్ళిండు, మందు వచ్చేసి వస్తున్నాడు, ఇంటికాడ ఉన్నాడు అని చెప్పిన. ఆయన ఆయన నమ్మకుండా నేను ఢిల్లీకి తీసుకుపోతున్నా, ఆ కేసు ఈ కేసు అని కొన్ని మాటలు చెప్పాడు. సరే తీసుకెళ్ళండి అని చెప్పిన. నిర్మల్ డిఎస్పీ ఆఫీస్లో మా అన్నయ్య ఉంటాడు తెలుసా మరి మీకు, మరి డి నిర్మల్ డిఎస్పీ సార్ పేరు మీకు తెలుసా అంటే ఆయన సరిగా సమాధానం ఏం చెప్పలేదు. కాబట్టి డౌట్ వచ్చి నేను అన్ని గ్రూప్లల్లో షేర్ చేశానండి.